ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో మిర్చి ఎగుమతులు గత ఏడాది కంటే భారీగా పెరిగాయి. జాగ్రత్తగా వినండి, నేనేమి తప్పుగా మాట్లాడలా. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మిర్చి ఎగుమతులు పంతొమ్మిది శాతం ఎక్కువ జరిగింది. ఈ మేరకు కమోడిటీస్ అగ్రి బిజినెస్ డివిజన్లో అనే ఇంగ్లీష్ పేపర్లో ఒక వార్త వచ్చింది. ఇది చాలా స్టాండర్డ్ న్యూస్ పేపర్. బుధవారం వచ్చిన ఈ వార్తలో వాళ్ళు ఏం రాశారంటే, గత ఏడాది కంటే కూడా మిర్చి ఎగుమతుల విలువ సున్నా పాయింట్ పదహారు శాతం తగ్గుదల నమోదైంది. అయితే ఎగుమతులు మాత్రం పంతొమ్మిది శాతం గత ఏడాది కంటే అదనంగా జరిగినాయి. ఈ ఏడాది ఏడు లక్షల పదిహేను వేల టన్నుల మిరపకాయలు ఎగుమతి అయ్యాయని చెప్పి గణాంకాలు నమోదవుతూ ఉన్నాయి. ఇక విశ్లేషణకు వచ్చేస్తే, తక్కువ ధరకు వస్తున్నాయి అని చెప్పి మన మిరపకాయల్ని విదేశాలు భారీగా కొనుగోలు చేశాయి. ఈ ఏడాది మార్కెట్ ధరలు చూస్తే, రకాల సంగతి పక్కన పెట్టి సరాసరి చూస్తే కింటా పదివేలకు మించి సరాసరి ధర పలకల. కింటా కాయలు కోసి తాలుగాయలు ఏరి బోరాలకు దొక్కేదాకా లెక్క చూస్తే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు ఖర్చు వస్తూ ఉంది. అంటే కోత కూలి మీద పదో పరకో విదిల్చి ఉండ సరుకంతా ఎగుమతి చేసేసారు వ్యాపారులు. ఏతావాత జరిగింది ఏంటంటే, ప్రభుత్వాలు సేఫ్, విదేశీ మారక ద్రవ్యం వచ్చేసింది. వ్యాపారులు వచ్చేటప్పటికి టర్నోవర్ పెరగటాన భారీగా లాభపడ్డారని తెలిసింది. రైతుకు మాత్రం ఎకరాకి లక్షకు పైగానే నష్టం. ఈ నష్టాల నుంచి రైతులు ఎప్పటికి కోలుకుంటారో, ఎలా కోలుకుంటారనేది అనూహ్యంగా ఉంది. ప్రభుత్వాలు ఉదారంగా సహకరించి రైతులను బెయిల్అవుట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.